నేను చూసా ఈ ఎలక్షన్ కమిషనర్ యొక్క ఈ జ్ఞానేష్ కుమారా ఇతని చరిత్ర చూస్తే ఇప్పుడున్న ఎలక్షన్ కమిషను చెప్తా మీకు చాలా మందికి తెలిసిండకపోయి ఉండొచ్చు. ఎట్లా ఏం జరిగింది ఎలక్షన్స్ టైంలో అంతా అని. 2023 డిసెంబర్ వరకు కూడా ఒక చట్టం ఉండేది. అంటే మన 24లో ఎలక్షన్స్ నడిచినాయి. 2023 వరకు ఒక చట్టం ఉండేది. ఏంటి ఆ చట్ట ప్రకారం? ఎలక్షన్ కమిషన్ ఎన్నుకోవాలి అంటే సుప్రీంకోర్టు జడ్జి ఉండాలి, ప్రతిపక్ష నాయకుడు ఉండాలి, లీడర్ ఆఫ్ the house ప్రధాన కలిసి ఒక ముగ్గురితో ఉండి ఎవరైతే ఎక్కువ మెజారిటీ చూపిస్తారో అతన్ని చీఫ్ ఎలక్షన్ కమిషన్గా చేయాలి అనేది ఒక చట్టం. కానీ వీళ్ళు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా వీళ్ళందరూ కలిసి ఒక ఆర్టికల్ 324 ప్రకారం ఉండేదాన్ని వీళ్ళు మార్చేస్తారు. ఏమని? మార్చ్ 2, 2023లో ఒకటి మార్చేసుకొని, మార్చ్లో కాదు, దీన్ని మార్చేసుకొని డిసెంబర్లోనే దీంట్లోకి చీఫ్ జస్టిస్ని తీసేస్తారు. అంటే దేశ ప్రధాన న్యాయమూర్తిని దీంట్లో తీసేసి ప్రధానిని, ప్రతిపక్ష నాయకుడిని, ప్రధాని ఎవరైనా సూచిస్తే ఒక కేంద్ర మంత్రిని పెడతారు. ఇంక దీంట్లో ఏంది, ముగ్గురులో ప్రధాని మంత్రి అయిపోయి వాళ్ళ కేబినెట్ మంత్రి అయిపోయి ఇద్దరు వాళ్ళే అయిపోయారు. మూడోది ఎవరిది? ప్రతిపక్ష నాయకుడు. పోయినసారి ప్రతిపక్షమే లేకపోయి కాంగ్రెస్కి, అది వీళ్ళే ఒకరిని పేరు పెట్టి ఇచ్చారు. ఈయనే ఒక పేరు పెట్టిచ్చేస్తారు. పెట్టిచ్చేసి దానికి చీఫ్ ఎలక్షన్ కమిషన్గా ఒకరిని ఎన్నుకోవడం జరుగుతుంది. చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా ఒకరిని ఎన్నుకొని దాని మీద మళ్ళీ కోర్టు పోతే కోర్టు కూడా స్టే ఏమి ఇలే, కోర్టు కూడా ఏమి స్టే ఇవ్వలే. సుప్రీంకోర్టుకు పోతే వాళ్ళ సీజేని తీసేసిన ఒక చట్టంలో నేను ఎందుకు చెప్తున్నా అంటే భారతదేశంలో ఎంత పారదర్శకంగా జరుగుతోందో ఎలక్షన్స్ కానీ రాజకీయాలు కానీ ఏందైనా కానీ ఎంత పారదర్శకంగా జరుగుతుందో అని చెప్పేసి నేను చెప్పేది. దాని తర్వాత మార్చి 22లో జ్ఞానేష్ కుమారు, సుఖ్బీర్ సింగ్ సాధు అని ఇద్దరిని పెట్టడం జరుగుతుంది. వీరిద్దరిని పెట్టిన తర్వాత వీళ్ళతో పాటు వీళ్ళతో పాటు రాజీవ్ కుమార్గా chief election commission, Arun Goyal, Anup Pandey అనే అతను చేస్తాడు. అనూప్ పాయల్ అనే అతను 2023లో రిటైర్డ్ అయిపోతాడు. తర్వాత అరుణ్ గోయల్ అనే అతన్ని పెడతారు. ఇతని పదవీ కాలం 2027 వరకు ఉంటుంది. 2027 వరకు ఉంటుంది. ఇతను కరెక్ట్గా ఎలక్షన్లకు 2 వారాల ముందు, ఎలక్షన్లకు 2 వారాల ముందు ఇతను రాజీనామా చేస్తాడు. ఇతను రాజీనామా చేస్తాడు. ఇతను రాజీనామా చేసిన తర్వాత రాజీవ్ కుమార్ అనే అతను ఒక్కడే మిగిలిపోతాడు అనమాట దీంట్లో. అప్పుడు కొత్తగా జ్ఞానేష్ కుమార్ని, సుఖ్బీర్ సింగ్ ను వీళ్ళిద్దరిని దీంట్లోకి చేస్తారు. మార్చ్ 14, 2014. ఒకటి రిటైర్డ్ అయిపోయినాడు, ఒకడు ఎందుకు రాజీనామా చేసినాడు ఇంకా 3 ఏళ్ళు ఉండగా. పాపం రాజీనామా చేసిన అతను ఖాళీగా ఎందుకు ఉంచాలా అని చెప్పి క్రొయేషియాకు అంబాసిడర్గా పంపించారు. ఏదో ఆడు చూసుకోపా క్రొయేషియా దేశంలో అని చెప్పేసి అంబాసిడర్గా పంపిస్తాడు. ఆ విధంగా ఈ ఇప్పుడున్న జ్ఞానేష్ కుమార్ అనే అతను కొత్తగా సిఈసి బాధ్యతలు చేపడతాడు. ఆయన బాధ్యతలు చేపట్టిన తర్వాత నుంచి ఏ విధంగా జరిగినాయన, అమిత్ షా మన ఊరికి వస్తాడు, మీటింగ్కి వస్తాడు. ఆ రోజుకే సాయంత్రానికి డీజీపీ ట్రాన్స్ఫర్ అయిపోతాడు. ఆ రోజు సాయంత్రానికి డీజీపీ ట్రాన్స్ఫర్ అయిపోతాడు. నేను స్వయంగా చూశాను. అసలు ఎవరి కోసం పనిచేస్తున్నారో, ఏ దానికోసం పనిచేస్తున్నారో ఎలక్షన్ కమిషన్ కానీ దేనిలో కానీ అర్థం కాని పరిస్థితి. ఎక్కడైనా చూసినారు మీరు 2-3 సీసీటీవీ ఫుటేజీలు చూసింటారు. మాచర్లలో కావచ్చు, ఇంకో చోట కావచ్చు, ఎలక్షన్ దాంట్లోకి ఈవీఎంలు పగలగొట్టేది కానీ ఇవన్నీ కూడా. ఎలక్షన్ కమిషన్ అడిగినారు, ఏమి ఈవీఎంలన్నీ బయలుపోయినది, వీడియో ఫుటేజ్ మీ దగ్గరే ఉండాలి కదా, బయటికి ఎట్లొచ్చింది అని. మేము ఇయ్యలేదు అంటారు. మరి ఎలక్షన్ కమిషన్ ఇవ్వకుండా ఎవరి దగ్గరకు వచ్చింది, వీళ్ళ చేతికి ఎలా వచ్చింది? అది పెద్ద క్వశ్చన్ మార్క్. ఈరోజు ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు మనకున్న ఇక్కడైనా సత్య కూడా ఓట్లేసిన వాళ్ళల్లో 10% కూడా అతన్ని చూసింటారు. అప్పుడు చూసింటారు, ఇప్పుడు చూసింటారు. 10% కూడా చూసిన కొన్ని చోట్ల తిరగని కూడా తిరగలే. గతంలో చూసినట్టు కేవలం 600 ఓట్లే ఉన్నాయి బీజేపీకి. మరి ఆ ఓట్లు ఎట్లా వచ్చినాయో నాకు అర్థం కావటంలే. ఏమన్నాడు చేసినామని అంటారు. వీవీప్యాట్లు ఉండే, వీవీప్యాట్ స్లిప్స్ ఉన్నాయి. వీవీప్యాట్ స్లిప్పులు లెక్కించల్లా అని చెప్పేసి, వీవీప్యాట్ల స్లిప్పులు లెక్కించల్లా అని చెప్పేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క బూత్కి 50,000 ఎంతో కట్టాలన్నమాట. ఒంగోలు బాలినేని, విజయనగరంలో వీళ్ళు కొంతమంది వేసినారు ఓటర్ లిస్టుకు దీనిలోకి ఎట్లా అని చెప్పేసి. వేస్తే వీవీప్యాట్లను స్లిప్పులు ఎంచాలి అని చెప్తే బాలినేని వేసిన దాంట్లకు వాళ్ళ ఎలక్షన్ కమిషన్ ఒక SOP అంటారు, స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్. అంటే ఈ పద్ధతిలో చెయ్యాలి అని చెప్పేసి ఒకటి ఇస్తుంది. దాని ప్రకారం ఎలా ఇచ్చారో తెలుసా? మామూలుగా ఒక గుళ్ళో హుండీ ఉందనుకో, దొంగతనం జరిగింది అంటాం. జరిగిందంటే హుండీలంతా తీసి లెక్కేయండి, ఎంత ఉండాలో ఎంత పోయింది అనేది ఒక లెక్కాసారం వేస్తారు, అవునా కదా? దాంట్లో ఇంత ఉండాలా, లచ్చ ఉండాలా, లచ్చలో ఎంత ఉంది ఎంత పోయింది. అట్లా కాదంట, మొత్తం అంతా క్లీన్ చేస్తారంట. మొత్తం అంతా క్లీన్ చేస్తారంట, మళ్ళీ మనతో ఏపిస్తారంట లెక్క అంత దాంట్లోకి. అప్పుడు ఎంచుదాం ఎంత ఉందో చెప్తాము అంటారు. అది ఎలక్షన్ కమిషన్ చెప్పినది. అంటే ఈవీఎంలో డేటా అంతా క్లియర్ చేసి క్లీన్ చేసి మళ్ళీ మనతో ఏపిస్తారు. 1000 ఓట్లు ఉన్నట్టే 400, 500 అప్పుడు వేస్తారు. మిషన్ పనిచేస్తుంది కదా అంటారు. అప్పుడు ఏం మిషన్ పనిచేయక చచ్చాదా? అది పనిచేయక చచ్చాదా? నీకు ఒరిజినల్గా ఎన్ని వేసినాయో అన్ని స్లిప్పులు ఏం చేస్తాయి. 6 నెలల పాటు ఓటర్ దానిలో వివిప్యాట్లన్నీ కూడా ఉండాల. ఎలక్షన్ కమిషన్ హడావిడిగా ఒక నోటీస్ ఇస్తారు, 10 రోజుల లోపల అన్నీ అంటించి పడేయండి అని చెప్పేసి. ఇది ఎప్పుడో కాదు, ఇది ఎప్పుడు మా తాతగారు ఉన్నప్పుడు మా ముత్తాతగారు ఉన్నప్పుడు జరిగిన రాజకీయం కాదు. నువ్వు నేను బతికుండగా కష్టపడి చేసి పోటీ చేసిన తర్వాత మొన్న జరిగినది తంత. ఆ కాలంలో అయితే అనుకోవచ్చు. నువ్వేదైనా మాట్లాడుకో దేశద్రోహి, నువ్వేదైనా మాట్లాడినావంటే దేశద్రోహి. ఎక్కడా చూసింటాం దేవుళ్ళను ఈ విధంగా రాజకీయాలకు వాడుకుంటూ ప్రజల్ని మోసం చేస్తూ మభ్య పెడుతున్నది ఏది ఏంటంటే ఈరోజు ఒక్క మన భారతదేశంలోనే జరుగుతుంది, ఏడా ఉండదు. ప్రపంచ దేశాలన్నీ కూడా 50 సంవత్సరాల కింద వరల్డ్ వార్ 2లో జర్మనీ లాంటి దేశాలు, జపాన్ లాంటి దేశాలు యుద్ధంలో ఓడిపోయి మొత్తం అంతా సర్వస్వం కోల్పోయి ఈరోజు ప్రపంచంలోనే నెంబర్ 1, నెంబర్ 2 స్థాయికి ఆర్థికంగా ఎదిగిపోయినాయి. హిరోషిమా, నాగసాకి లాంటి చోట అణుబాంబులు పడిన తర్వాత ఒక 50 ఏళ్ళు మొలక కూడా మొలసదు అన్న చోట కూడా ఈరోజు ప్రజలు ప్రశాంతంగా బతుకుతూ వాళ్ళ జీవనం అంతా మారిపోయిన పరిస్థితి. ఇంకా ఎప్పుడో 500 ఏళ్ల కిందట, 1000 ఏళ్ల కిందట జరిగిన సంఘటనలు చూపిస్తూ రాజకీయంగా వాడుకునే కార్యక్రమం చేయడం జరుగుతుంది. అంతటి దౌర్భాగ్యమైన పరిస్థితులలో ఈరోజు మన దేశం నడుస్తుంది. కాబట్టి ఈ ఓటర్లనంతా కూడా జంతర్ మంతర్ చేయడానికి, ఓటర్లనంతా ఇది చేయడానికి చేస్తున్న కార్యక్రమం. నేను ఆ వీవీప్యాట్ల మధ్య జరిగినది బాలినేని వాసు హైకోర్టుకు పోయినాడు.
ఒంగోలు. హైకోర్టుకు పోయిన తర్వాత హైకోర్టు ఇది మాకు సంబంధం లేదు, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ రావాలా ఎలక్షన్ కమిషన్ కాబట్టి. నెక్స్ట్ బాలినేని యాడికి పోవాలా? సుప్రీంకోర్టుకు అప్పీల్కి పోవాలా. యాడికి పోతాడు బాలినేని? జనసేనలోకి పోతాడు. యాడికి పోతాడు? ఎందుకు పోతాడు? అంతకుముందు వారం ముందు వరకు చూడండి పేపర్లో అంతా వైసీపీ నుంచి ఎవడొచ్చినా కానీ చేర్చుకోకూడదు అని చెప్పేసి ఉమ్మడి కూటమి అంతా ఒక ప్రకటన చేస్తుంది. కూటమి అంతా ఒక ప్రకటన చేస్తుంది, వైసీపీ వాళ్ళందరూ అన్యాయాలు చేసినారు, వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళని ఎవ్వరే కానీ పార్టీలలోకి చేర్చుకోకూడదు అని చెప్పేసి. ఇతను ఎప్పుడైతే దానిలోకి వేసినాడో, హైకోర్టు కొట్టేసిందో, సుప్రీంకోర్టుకు పోతాడో, సుప్రీంకోర్టుకు పోకోకుండా వాళ్ళని వాసి జనసేనలోకి పోయినాడు అనమాట. నాటికి అయిపోయా. ఇప్పుడు చూస్తున్నా, మామూలుగా చూస్తున్నా కదా, ఇప్పుడు దాంట్లోకి పోతేనే కదా కేసులన్నీ ఉండవు. సో ఆ విధమైన ఒక భయాందోళనకరమైన పరిస్థితులలో ఈరోజు ఉంది. కాబట్టి మనకు మనగా రాజ్యాంగము, ఈ దేశములో ప్రజాస్వామ్యము 4 స్తంభాల మీద నడుస్తోంది, డెమోక్రసీ అంతా కూడా, ఇవన్నీ ఉత్త అబద్ధాలు. సరే అబద్ధాలు కదా, మనం మరి ఏం చేయాలా అంటే నిరంతరము కూడా ఒక ఫైట్ చేయాల్సిన పరిస్థితి. ఇది ఏదో ఒక రోజు ఇరిగిపోవడం. ఎంత పెద్ద పెద్దదిగో చూసినాం. ఈ వ్యవస్థను ఏమీ చేయలేరు, ఈ వ్యవస్థలో మనం ఏం చేసినా చెల్లుబాటు అవుతుందన్న ఆ కాలంలోనే వాటన్నిటినీ కూడా ఈరోజు తుంగలో దొక్కిపోవడం చూస్తాం.